Hi friends, welcome back to NaaNiMuKund's family. ఇక మనం లేట్ చేయకుండా అయితే టాపిక్లోకి వెళ్దాం. ఈరోజు మన టాపిక్ ఏంటంటే kill betting apps boycott promotions అనే టాపిక్ మీద ఇప్పుడు మనమైతే డిస్కస్ చేద్దాం. ఈ వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, అప్పుడే మీకైతే ఒక గుడ్ క్లారిటీ అయితే వస్తుంది. అప్పుడు కావాలంటే మీరైతే కామెంట్ అయితే పెట్టండి. ఇక మనం లేట్ చేయకుండా మ్యాటర్లోకి అయితే వెళ్దాం. ఈ మధ్య మీరు తరచుగా అయితే వింటూ ఉంటారు, బెట్టింగ్ యాప్స్ ప్రమోషన్స్ చేస్తున్నారు, వాళ్ళని అరెస్ట్ చేస్తున్నారు అని. అది ఎవరో కాదండి, మన సజ్జనార్ సార్ అలాగే నాన్వేష్ అన్న. ఓకే, వీళ్ళైతే కొంచెం కలిసి మాట్లాడుకొని ఎవరైతే YouTubers promotions, betting apps promotions చేస్తుంటారో వాళ్ళని ఒక్కొక్కరుగా అయితే ఏరుతున్నారు. స్టార్టింగ్లో ఒక్కొక్కరుగా ఏరుతున్నారు, రాను రాను అది బల్క్గా అయితే ఒక చినికి చాటంత అయినట్టు మొత్తం యూట్యూబర్స్ ఎవరైతే ఉన్నారో, లోకల్ బాయ్ నాని కావచ్చు, హర్ష సాయి కావచ్చు, పల్లవి ప్రశాంత్ కావచ్చు, భయ్యా సన్నీ యాదవ్ కావచ్చు, శ్యామల కావచ్చు, అలాగే విష్ణుప్రియ కావచ్చు, దాని తర్వాత సుప్రీత కావచ్చు, దాని తర్వాత రీతు చౌదరి, ఇలా చాలా మందిని అయితే అరెస్ట్ చేయడం జరిగింది. కాకపోతే ఇక్కడే అసలు కథ స్టార్ట్ అవుద్ది. ఇప్పుడు వీళ్ళందరూ యూట్యూబర్స్ని అయితే అరెస్ట్ చేయడం జరిగింది. అక్కడ వరకు సజ్జనార్ సార్ని అలాగే బెట్టింగ్ యాప్స్ని బాయ్కాట్ చేస్తూ నాన్వేషణని వీళ్ళనైతే మనం అభినందించాల్సిందే. కాకపోతే ఇక్కడితో బెట్టింగ్ యాప్స్ ప్రమోషన్స్ ఆగతాయా అంటే ఖచ్చితంగా ఆగమని చెప్పాలి. దానికి ఒక ఎగ్జాంపుల్ చెప్తాను. ఒక పెద్ద మర్రి చెట్టు ఉంది. ఆ మర్రి చెట్టుకి వీళ్ళు కొమ్మలు లాంటి వాళ్ళు. సో ఆ కొమ్మలు నరికేస్తే ఏమవుద్ది? ఆ చెట్టు ఏమైనా చచ్చిపోద్దా? చచ్చిపోదు కదా. అంటే బెట్టింగ్ యాప్స్ కూడా ఇక్కడ చచ్చిపోయే ప్రసక్తే లేదు. ఎందుకంటే చాలామంది సెలబ్రిటీస్ కూడా డైరెక్ట్గా అడ్వర్టైజ్మెంటే చేస్తున్నారు. ఏస్ 123 కావచ్చు, డ్రీమ్ 11 కావచ్చు, ఈ బెట్టింగ్ యాప్స్ అన్నింటినీ ప్రమోట్ చేసేది ఎవరు? యూట్యూబర్సా లేకపోతే పెద్ద పెద్ద సెలబ్రిటీస్, క్రికెటర్సా? వాళ్ళే కదా. అలాంటప్పుడు బెట్టింగ్ యాప్స్ని చంపేయాలంటే ఎవరిని వేయాలి ఫస్ట్? వాళ్ళ పై వాళ్ళు ఎవరైతే ఉంటారో, సెలబ్రిటీస్ కావచ్చు, క్రికెటర్స్ కావచ్చు, ఆ బెట్టింగ్ యాప్స్ మేనేజ్మెంట్ ఎవరైతే ఉంటారో వాళ్ళని తొక్కితే అప్పుడు అంతా బయటకు వస్తుంది. అంతేగాని ఈ యూట్యూబర్స్ని అందరినీ జైలుకి పంపిస్తే ఏమవుద్ది? వీళ్ళు ఆగిపోతారు, వాళ్ళకి వచ్చే రెవెన్యూ కావచ్చు, వాళ్ళు ఆగిపోతారు అంతే. అంతకుమించి ఏం జరగదు. బెట్టింగ్ యాప్స్ ప్రమోషన్స్ జరుగుతూనే ఉంటాయి, అవి ఆగే ప్రసక్తే లేదు. అది ఆల్రెడీ సముద్రం లాగా విస్తరించిపోయింది. సో వీళ్ళంతా ఎవరు? పిల్ల కాలువలు. ఈ పిల్ల కాలువలు పోతే ఏమవుద్ది? మళ్ళీ కొత్త పిల్ల కాలువలు పుట్టుకొస్తాయి, లేదంటే ఇంకొక పెద్ద కాలువనే చేస్తారు. అంటే సెలబ్రిటీస్ కావచ్చు, క్రికెటర్స్ కావచ్చు, ఇంకెవరైనా హైప్ ఉన్నోళ్ళు, వాళ్ళు ఎవరు టచ్ చేయలేని వాళ్ళు, రాజకీయ నాయకులు కావచ్చు, ఎవరినైనా సరే వాళ్ళు తీసుకొచ్చి ప్రమోషన్స్ చేపించే క్యాపబిలిటీ ఆ మేనేజ్మెంట్ది. అంతేగాని వీళ్ళందరినీ బెదిరించి భయపెడితే ఆ బెట్టింగ్ యాప్స్ ప్రమోషన్స్ అనేటివి ఎక్కడ ఆగవు అని నా ఉద్దేశం. సో ఇక్కడ నేను ఎవరిని నెగిటివ్ చేయట్లేదు, ఎవరిని పాజిటివ్ చేయట్లేదు. అంటే ఇక్కడ వరకు చేశారు కాబట్టి వాళ్ళని కూడా ఇంకా ముందుకెళ్ళి బెట్టింగ్ యాప్స్ ఎవరైతే ప్రమోట్ చేస్తుంటారో వాళ్ళు సెలబ్రిటీస్ కావచ్చు, క్రికెటర్స్ కావచ్చు, ఎవరైనా కావచ్చు, తీసుకొచ్చి బొక్కలో వేస్తే అప్పుడు బెట్టింగ్ యాప్స్ అనేవి చచ్చిపోతాయని నా ఉద్దేశం. సో ఇదంతా ఎలాగో జరగదు కాబట్టి మనం ఒక నినాదాన్ని తీసుకెళ్దాం, kill betting apps boycott promotions. So దయచేసి దీన్ని స్ప్రెడ్ చేయండి. సో ఫ్యూచర్లో బెట్టింగ్ యాప్స్ ఎవరైనా ప్రమోట్ చేయాలంటే మాత్రం భయపడాలి, అలాంటి స్టేజ్కి రావాలి, అలాంటి రెవల్యూషన్ రావాలి. సో ఇక్కడ చూస్తే రెవల్యూషన్ స్టార్ట్ అయింది, కానీ ఇది ఎక్కడ ఎండ్ అయిపోతుందో తెలియదు. సో ఫైనల్గా ఈ revolution kill betting apps boycott promotions దాకా వెళ్ళాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంతే ఫ్రెండ్స్ ఈ వీడియోలో. సో మరి నెక్స్ట్ వీడియోతో మీ ముందుకు మంచి కంటెంట్తో మంచి ఇన్ఫర్మేషన్తో వచ్చేస్తాను. Until then thank you, bye bye.